ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. భాగవత రచనకు నారదుడు వ్యాసుని ప్రేరేపించుట. విడివిడిగా విస్తరించి ఉన్న వేదభాగాలను సేకరించి సంకలనం చేసి నాలుగు వేదాలుగా క్రోడీకరించి గ్రంథస్థం చేసి వేదవ్యాసుడిని ప్రసిద్ధికెక్కిన బాదరాయణుడు నారాయణాంశతో జన్మించిన అవతార పురుషుడు. పంచమ వేదమనబడిన మహాభారత గ్రంథాన్ని రచించి దానిలో ఉపనిషత్తుల సారమైన భగవద్గీతను పొందుపరిచి బ్రహ్మసూత్ర గ్రంథమును రచించి ఇంకా ఎన్నో లోకోపకార రచనలు చేసిన వేదవ్యాసునకు ఏదో లోపించి ఉన్నట్లు వ్యాకులపాటు పీడిస్తుండగా దేవర్షి అయిన నారద మహర్షి యొక్క ఆగమనం అత్యంత ఆనందం కలగజేసింది. తనలో ఆవరించి ఉన్న అసంతుష్టికి వ్యాకులపాటునకు కారణమేమయ్యుండునని అడిగిన వ్యాసునకు నారదుడు ఈ విధంగా వివరించాడు. మహాత్మా బాదరాయణ, నీవు అనేకమైన గ్రంథాలను రచించి మానవాళికి ఎనలేని సేవ చేశావు. మహాభారతం వంటి బృహద్గ్రంథం రచించటానికి అన్యులకు సాధ్యం కాదు. కానీ ఆ గ్రంథంలో ప్రసంగవశాన భగవానుని గుణాలను పేర్కొన్నావే గాని ప్రధానంగా భగవద్గుణగణాలను కీర్తించలేదు కదా. భగవత్కథను కీర్తిస్తుంటే భగవానుడు సంతుష్టుడవుతాడు. అప్పుడు కీర్తించేవారి మనస్సు కూడా సంతోషంతో నిండిపోతుంది. భగవత్ స్వరూప లీలా గుణ వైభవాలను నుతించని గ్రంథమెంత గొప్పది అయినా నిస్సారమైనట్టిదే. అట్టి దానిని పరమహంసలైన భాగవతులు ఆదరించరు. భగవాను దివ్యలీలలను కీర్తించే గ్రంథంలో చిన్న చిన్న శబ్దాలంకారాది లోపాలున్నను భక్తులు ఆదరిస్తారు, చదివి వినిపించి ఇతరులను తరింపజేస్తారు. ప్రజల యందు భక్తిని ఉద్దీపింపజేయలేని కర్మ కూడా దుఃఖహేతువే గాని ఫలప్రదము కాదు. భగవద్భక్తిని కలిగించలేని ధర్మార్థకామ సాధనలు మోక్షప్రదాలు కావు. నీవు దైవాంశ సంభూతుడవు, వేదద్రష్టవు, సర్వభూతహితరతుడవు, సత్యగుణ సంపన్నులకు భగవద్దర్శనం కలిగించగల జ్ఞానయుతుడవు, త్రిజగన్మోహనుడైన త్రివిక్రముని దివ్యలీలలను కీర్తించగల సమర్థుడవు.
నీవు భగవద్గుణ లీలా వైభవ గాథలను కీర్తించి ప్రబంధాన్ని రచిస్తే నీ మనఃక్లేశం మాయమవుతుంది. అటువంటి గ్రంథాన్ని చదివిన లోకులు అర్ధకామాదుల ఎందున్న ఆసక్తిని తగ్గించుకొని భగవద్భక్తిని పెంచుకున ప్రయత్నిస్తారు. శరీరమున్నంత వరకు కర్మాచరణ చేయటం తప్పదు కనుక ఆ కర్మను భగవదర్పణముగా చేయటము శ్రేయస్కరము. భగవదర్పణం కాకుండా స్వప్రయోజనం కొరకు చేయబడిన కర్మ వలన సుఖ సంతోషములు కలగవు. అట్టి కర్మలు తెచ్చి పెట్టే ఫలము తాత్కాలికము, అనర్థదాయకము. భగవద్భక్తితో చేయబడిన కర్మలు తప్ప ఇతర కర్మలన్నీ దుఃఖమిశ్రితములు. భగవత్పాద సేవ యందు ఒకసారి రుచిని అనుభవించిన వ్యక్తి ఇక ముందు జన్మలలో కూడా దానిని విడవలేడు. భగవద్భక్తి లేని జపతపో మంత్రతంత్ర ధ్యానాధ్యయన జ్ఞాన ఇత్యాది సాధనలు ఎన్ని చేసినా జన్మ సాఫల్యం కలగదు. కావున ఓ వ్యాసమహర్షి, సర్వవేద శాస్త్ర జ్ఞాననిధివైన నీవు ఆ భగవానుని దివ్యలీలా వైభవగాథలను కీర్తించటానికి సమర్థుడవు. నీ రచనలను చదివినను శ్రవణం చేసినను మానవులు మోక్షపదము నొందగలరు. నీవును పరమశాంతిని పొందగలవు. భగవత్కథాశ్రవణం వలన ఎటువంటి సద్గతి కలగగలదో నా యొక్క చరిత్రయే నిరూపిస్తుంది, విను. నారదుని పూర్వజన్మ వృత్తాంతము. పూర్వజన్మలో నేను ఒక సద్బ్రాహ్మణుల ఇంట పనిచేసే దాసీకుమారుడను. నా చిన్న వయస్సులోనే ఆ ఇంటికి వర్షాకాలంలో చాతుర్మాస్యం గడపడానికి కొందరు సన్యాసులు వచ్చారు. వారికి సేవలు చేయవలసిందిగా గృహ యజమాని నన్ను నియోగించాడు. నా సేవ శుశ్రూషలకు, సత్ప్రవర్తనకు, శ్రద్ధాసక్తులకు సంతసించి వారు చర్చించుతుండు విషయాలను, కీర్తనలను విడిచిపెట్టే అన్నప్రసాదం సేవించటం చేత, వారు చేసే సత్సంగ వాక్కులను వినటం చేత నాలో శ్రీకృష్ణ భగవానుడి యందు అత్యంత భక్తి ప్రపత్తులు ఏర్పడినవి. నిరంతరము వాసుదేవ చింతనమే కలుగుతుండేది. ఆ అతిథులైన మహనీయులు నా యందు వాత్సల్యంతో రహస్యమైన జ్ఞానాన్ని నాకు ఉపదేశించి వెళ్ళారు. వైష్ణవమాయా ప్రభావమును తెలుసుకుంటుని. ఉపాయము ప్రాప్యము ఆ భగవానుడే అని, ఆధ్యాత్మిక ఆదిభౌతిక ఆదిదైవిక దుఃఖాలు కలగకుండా ఉండాలంటే మనం చేసే సకల కర్మలు భగవదర్పితంగా భగవత్ప్రీతి గురించే చేయాలని తెలుసుకున్నాను. ధర్మయుతమైన కర్మాచరణ వలన పాపములు తొలగి భక్తి ఏర్పడుతుంది. అర్ధకామాల గురించి చేయబడిన కర్మలు సంసారబంధం ఏర్పరుచుతాయి. పరమాత్మయే కర్త భోక్త అని, తాను ఒక పరికరం మాత్రమే అనే విశ్వాసంతో కర్మ చేయటం వలన పూర్వకర్మలు వ్యయమై బంధములు తొలగటానికి తోడ్పడతాయి.
అట్టి కర్మయోగము ద్వారా జ్ఞానం కలుగుతుంది. అది భక్తిగా పరిణమిస్తుంది. భక్తిచే భగవద్దర్శనం లభిస్తుంది. స్వధర్మాశ్రమ నియమానుగుణంగా కర్మలను ఆచరిస్తూ భగవన్నామ కీర్తనం జ్ఞానం చేస్తుంటే భక్తి ఉదయించి వృద్ధి చెందుతుంది. ఓం నమో భగవతే వాసుదేవాయ వాసుదేవాయ ధీమహి ప్రద్యుమ్నాయ అనిరుద్ధాయ నమః సంకర్షణాయ చ అని ఆ కీర్తిస్తూ ఆ దివ్యమూర్తిని ధ్యానిస్తూ భజిస్తూ ఉంటే దర్శనం లభిస్తుంది. నేను ఆ విధంగానే ఆచరించి భక్తిని భగవద్ దర్శనాన్ని పొంది తిని. ఆ బ్రాహ్మణ గృహస్థుని ఇంటనుండగా నా తల్లి పాముకాటుచే మరణించింది. ఐదేండ్ల బాలుడనైన నేను దానిని దైవ సంకల్పంగా భావించి ఇల్లు విడిచి ఉత్తర దిశగా నడిచి వెళ్ళి పట్టణాలు పల్లెలు దాటి ఒక భీకరారణ్యంలో ప్రవేశించాను. పోయి పోయి ఆకలి దప్పులతో అలసిపోయి ఒక రావి చెట్టు మొదట కూర్చున్నాను. మహాత్ముల జ్ఞానబోధను స్మరించుకుంటూ నా హృదయ కమలమందున్న పరమాత్మను ధ్యానించుకుంటూ దర్శనం గురించి తపించి ఏడుస్తుంటే కొంతసేపటికి నా హృదయంలో శ్రీహరి దివ్య దర్శనం కలిగింది. నేను ఆనంద సాగరంలో మునిగిపోయాను. నా ఉనికినే మరిచిపోయాను. అంతలోనే ఆ మనోహర దివ్య దర్శనం అదృశ్యమైపోయింది. మళ్ళీ మళ్ళీ ఆ అద్భుత రూపాన్ని చూడాలని నా మనస్సు తహతహలాడింది. ఆ రూపాన్నే ధ్యానిస్తూ ఎంతకాలం గడిపానో తెలియదు. నాకు మళ్ళీ ఆ దర్శనం దొరకలేదు. ఆ మధుర స్వరముతో నాకు ఈ వాక్యాలు వినిపించాయి. బాలక, నీవు సత్పురుషులకు చేసిన సేవ వలన నీకు నా యందు నిశ్చల భక్తి ఏర్పడింది. ఆ భక్తి నీ యందు దృఢపడవలనని నీకు నా దర్శనం ఒక్కసారి ఇవ్వబడింది. మరుజన్మలో నా భక్తుడవుతావు. రాబోవు కల్పంలో పూర్వస్మృతితో జన్మించి నా సేవ చేయగలవు అని. అప్పటి నుండి నేను భగవన్నామ కీర్తనం చేసుకుంటూ సంచరిస్తూ శరీరపతనం గురించి ఎదురు చూస్తూ ఉండేవాడను. తదనంతరం నా జీవుడు బ్రహ్మదేవుని యందు ప్రవేశించాడు. సహస్ర యుగముల తరువాత కల్పాదిలో మరీచి వశిష్ఠాదులతో సహా నేనును ఉద్భవించి తిని. భగవానుడిచే ఇవ్వబడిన ఈ వీణను మ్రోయించుకుంటూ ఆయన యొక్క లీలలను గానము చేసుకుంటూ బ్రహ్మచర్య దీక్షను వహించి ముల్లోకాలలోనూ సంచరిస్తుంటాను. ఓ వ్యాసమునీంద్ర, నారాయణనామ కీర్తన చేస్తుంటే ఆయన దివ్య సుందర రూపమే నా కన్నుల ఎదుట ప్రత్యక్షమైన అనుభూతి నాకు కలుగుతుంది. నేను ఆనందసాగరంలో తేలియాడుతూ ఉంటాను.
నీవు వేదములలో కర్మకాండను, ఉపనిషత్తులలో బ్రహ్మసూత్రాలలో జ్ఞాన మార్గాన్ని, మహాభారతంలో కర్మ మార్గాన్ని, మానవ ధర్మాలను ప్రవచించావు. ఇప్పుడు భగవంతుని లీలాగుణ వైభవగాథలతో కూడిన భక్తి కావ్యాన్ని రచించితే నీవు పరమశాంతిని పొందగలవు అని ఉపదేశించి నారదుడు నిష్క్రమించాడు. నారదుడు వెడలిపోయిన తరువాత వ్యాసుడు తన శామ్యాప్రాసమనే ఆశ్రమంలో ధ్యానమగ్నుడై పరమపురుషుని దర్శించాడు. ఆయన అధీనంలో ఉన్న మాయను కూడా దర్శించాడు. ఈ మాయను అధిగమించటానికి, భగవదనుగ్రహం పొందటానికి భక్తియే సాధనమని గ్రహించాడు. భాగవత సంహితను రచించటానికి పూనుకొన్నాడు. ఈ భాగవత గాథను వినువారికి శ్రీకృష్ణ పరమాత్మ యందు భక్తి ప్రేమలు అంకురిస్తాయి, శోక మోహ భయములు అంతరిస్తాయి. వ్యాసుడు తన పుత్రుడైన శుకునకు ఈ భాగవత గ్రంథాన్ని వినిపించి నేర్పించాడు. మహాజ్ఞాని అయిన శుకుడు ఈ భక్తి ప్రధాన గ్రంథాన్ని అతి ప్రీతితో స్వీకరించి తరించాడు. శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి మీ బంధుమిత్రులకు కూడా నా ఈ వీడియోను షేర్ చేయగలరు. అదేవిధంగా నా ఛానల్ను కూడా సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.